నేను యూఎస్లో నా జాబ్ విడిచిపెట్టి దైవజనులతో నా వివాహం అయిన తర్వాత రాజమండ్రికి మేము వచ్చాము. నాకు అప్పుడు తెలుగు అస్సలు వచ్చేది కాదండి. రెండు మాటలు తెలుగులో మాట్లాడితే మూడో మాట ఇంగ్లీష్లో వచ్చేసేది. నేను తెలుగు బైబిల్ కూడా ఎప్పుడు చదివేదాన్ని కాదు, యూజువల్గా ఇంగ్లీష్ బైబిల్ చదివేదాన్ని చిన్నప్పటి నుంచి. రాజమండ్రిలో ఎవరికి ఇంగ్లీష్ అవసరం లేదు. విమెన్స్ మీటింగ్లో అట్లా మా అత్తగారు వాక్యం చెప్పమంటే నాకు ఇంగ్లీష్ వచ్చేస్తూ ఉండేది. మళ్ళీ నాకు అనిపించేది వీళ్ళందరూ ఈమె ఏదో అమెరికా నుంచి వచ్చిందని ఈమె పెద్ద ఇంగ్లీష్ వచ్చని
పెద్ద ఇంగ్లీష్ వచ్చని చూపించుకుంటుంది అనుకుంటారేమో. నా మనసులోనే మళ్ళీ ఆలోచన, పోనీ అట్లనే ట్రై చేద్దామంటే సెంటెన్స్లు వచ్చేవి కాదు. You won't believe. నేను
నేను మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు అనేది కూడా నేను రాసుకునేదాన్ని. అంటే నాకు వచ్చేది కాదండి. It was very difficult. ఆ సమయంలో ఒకటి అడిగాను దేవుణ్ణి, దేవా నన్ను అమెరికా నుంచి తీసుకొచ్చి రాజమండ్రిలో పెట్టావు, ఇప్పుడు నాకు తెలుగు కావాలి, నాకు నువ్వే సహాయం చేయి, నాకు మాటలు ఇవ్వు, నాకు కమ్యూనికేషన్ నువ్వే దయచేయి, ఎందుకంటే ఇక్కడ ప్రజలకు నేను సేవ చేయాలంటే
ప్రజలకు నేను సేవ చేయాలంటే నాకు మాటలు నువ్వు అందించయ్యా, నా మైండ్ నువ్వు ట్రైన్ చేయి. ఎందుకంటే నాకు వివాహం అవ్వగానే మా ఫస్ట్ ఇయర్
ఇయర్లోనే మాకు ధన్య పుట్టింది. లిటరల్గా కూర్చొని స్టడీ చేయడానికి, స్కిల్స్ బ్రషప్ చేసుకోవడానికి అంత టైం లేదండి. పరుగులే పరుగులే పరుగులే. నాకు జీవితంలో ఎట్లా అయిపోయిందంటే దేవుడు ఆయన కొరకు పరిగెత్తుతూ ఉండగా ఆన్ the job training లాగా దేవుడు ఇచ్చేసాడండి. స్పెషల్ ట్రైనింగ్ అవకాశం లేదు, ఆన్ the job ట్రైనింగే. స్టేజ్ మీదకి వెళ్ళే ముందు ఏవా నాకు ఏం మాట్లాడాలో నాకు ఆలోచన ఆ సమయానికి నువ్వు ఇవ్వాలయ్యా. జాన్ వెస్లీ గారు నిలబడితే అద్భుతంగా మాట్లాడతారు తెలుగులో. పాస్టర్ గారు అపోజిల్ జోసెఫ్ విజయ్ కుమార్ గారు, మా అత్తగారు అంటే ఇంకా వాళ్ళు
అంటే ఇంకా వాళ్ళు నిష్ఠగరిష్టమైన కుటుంబం నుండి వచ్చారు కాబట్టి సంస్కృత శ్లోకాలు అవన్నీ వాళ్ళకి వల్లించడం అలవాటు కాబట్టి తెలుగు ఇట్లా ఫ్లో లాగా వచ్చేస్తుంది, గోదావరి ఫ్లో లాగా. ఇక్కడ అందరిలో ఇబ్బంది
ఎవరికంటే నాకు ఒక మాట మాట్లాడితే ఇంకో మాట రావట్లేదయ్యా. కానీ దేవుడు ఒకటే నాకు జ్ఞాపకం చేశాడు, ఏమనంటే నేను నిన్ను ఒక పనిలో పెడితే ఆ పని నువ్వు చేయడానికి నీకు అవసరమైన స్కిల్ కూడా నేను ఇస్తా. ఆయన ఇచ్చాడండి. హల్లెలూయా. ఆయన మీద ఆధారపడాను, కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు నడిపించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే భయపడద్దు. కొన్నిసార్లు స్టేజ్ మీదకి వెళ్ళి దైవజనులు నువ్వు వెళ్ళి షార్ట్ మెసేజ్ చెప్పాలంటే అపవాది అనేవాడు వెళ్ళి చెప్పేస్తావా, నువ్వు బైబిల్ ట్రైనింగ్ అవ్వలేదు కదా, నువ్వు బైబిల్ ట్రైనింగ్ అవ్వలే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వి, ఇంతమంది
ఇంజనీర్, ఇంతమంది ఆడియన్స్ నువ్వు చెప్తావా వాక్యం అని కొన్నిసార్లు నాలోనే కొన్ని ఆలోచనలు వచ్చేవండి. I'm sharing very very transparently with you. చాలా ఓపెన్గా చెప్తున్నా. మీరు అనుకుంటారేమో ఇంత మంచి వాక్యం చెప్పేస్తారని. No, I had my own fears, I had my own.
my own insecurities. దేవుని సేవలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అపవాది నన్ను లాగాలని చాలా ట్రై చేశాడు, కానీ భయపడలా. దేవుడే నడిపిస్తాడు. దేవుడి బాధ్యత అప్పగించాడు అంటే దేవుడు తన సేవలో
దేవుడు తన సేవలో నిలబెట్టాడంటే ఆయనే నడిపిస్తాడు ముందుకి. నువ్వు దేవుని కొరకు ఏదైనా చేయాలనుకుంటున్నావా? దేవుడు నీకు ప్రేరేపణిస్తున్నాడా? అపవాదం
అంటున్నాడా, నువ్వేం చేయలేవులే, నువ్వు చేయగలను అనుకుంటున్నావు కానీ నీకు చేత కాదు, నిన్ను చూసి మనుషులు నవ్వుతారు, నువ్వు చేసేది పెద్ద గొప్ప పని అనుకుంటున్నావా? కొన్నిసార్లు అపవాది ఏమంటాడంటే, చాలామంది దేవుని పని చేస్తున్నారు కానీ నువ్వేం చేయక్కర్లేదులే, నువ్వు చేస్తే అందరు యాక్సెప్ట్ చేస్తారా? కొన్నిసార్లు దేవుని కొరకు ముందుకు వెళ్తూ ఉంటే మన మీద రాళ్ళు పడతా ఉంటాయి. వెనుక నుండి మన గురించి బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు, మనల్ని డిస్కరేజ్ చేయాలని చూసేవాళ్ళు, వాటి వల్ల డిమోటివేట్ అవ్వకూడదండి. నేను అనుకుంటాను, మరియ జీవించిన కాలంలో సోషల్ మీడియా ఉండుంటే ఆమె మీద హయ్యెస్ట్ ట్రోలింగ్ అయిండేది, అవునా కదా? కొంతమంది అదో అంటారు, బ్లెస్ అక్క ట్రోలింగ్ని మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారని. ఎట్లా హ్యాండిల్ చేస్తాం? దేవుని కొరకు సాగుతూ ఉన్నప్పుడు నిందలు, అవమానాలు ఇవన్నీ part of the package. Blessing, God's grace, God's love,
ఆ తర్వాత మీలాంటి దేవుని ప్రజల యొక్క ప్రేమతో పాటు హేటర్స్, క్రైస్ట్ హేటర్స్, మా హేటర్స్, ఇదంతా కూడా ప్యాకేజ్ అండి. It's okay. మరియ కనుక ఈ రోజుల్లో ఉండుంటే.
ఉండుంటే ఆమె మీద ఎన్ని వీడియోలు వచ్చేవో. ఈవట లోకరక్షకునికి జన్మనివ్వబోతుందంట, ఈమట అది ఇది ఎన్ని మాట్లాడేవాళ్ళు. ఆ రోజుల్లో కూడా తక్కువ నిందలేం పడలేదండి మరియా, తక్కువ అవమానాలు ఏం అనుభవించలేదు. కానీ దేవుని మీద ఆధారపడి భయపడిన వారు దేవుని కొరకు ఏమీ చేయలేరు. ఒక తీర్మానం తీసుకోండి. ఇప్పటి వరకు ఏ భయంతో దేవునిలో ముందుకు వెళ్లకుండా ఆగారో ఇప్పటి నుంచి ఒక తీర్మానం తీసుకోండి. భయమును నన్ను ఆపనివ్వను, ప్రభు కొరకు ముందుకు వెళ్తా.